ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. స్వీట్స్లో మంచి సువాసన కొరకు యాలకు పొడిని ఉపయోగిస్తుంటాం. అట్లాగే కొన్ని మసాలా వంటల్లో కూడా యాలుక్కాయలు వేస్తూ ఉంటాం. మరి యాలకు పొడిని ఒక ఔషధంలాగా ఒబిసిటీ ఉన్నవారు వాడుకుంటే ఒబిసిటీ బాగా తగ్గటానికి, అట్లాగే ఒబిసిటీ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించడానికి, ఒబిసిటీ వల్ల వచ్చే ఫ్యాటీ లివర్ యొక్క డ్యామేజ్ని తగ్గించడానికి అద్భుతంగా యాలకు పొడి ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా చాలా పరిశోధనలు రుజువు చేశాయి. ముందుగా అసలు ఒబిసిటీ ఉన్నవారికి యాలకు పొడి బరువు తగ్గించడానికి ఎలా ఉపయోగపడుతుంది అనే విషయం ఆలోచిస్తే, రోజుకు ఒక 5 గ్రాముల పొడిని, కావాలంటే ఉదయం 2.5 గ్రాముల పొడి లేదా సాయంకాలం ఇంకొక 2.5 గ్రాముల పొడిని గనక ఒబిసిటీ ఉన్నవారు ఇట్లా నీళ్ళల్లో కలుపు త్రాగటం కానీ ఏదో ఒక రూపంలో ఆ పొడిని కనుక పంపిస్తే వీళ్ళల్లో వైట్ ఫ్యాట్ అంతా కూడా బ్రౌన్ ఫ్యాట్గా కన్వర్ట్ అవుతున్నది అని పరిశోధనలో రుజువైందనమాట. అంటే బ్రౌన్ ఫ్యాట్ అంటే ఫ్రెష్గా తయారై ఫ్రెష్గా పేరుకున్న కొవ్వు అనమాట. నిలవుండే కొద్దీ బ్రౌన్ ఫ్యాట్ అల్లా వైట్ ఫ్యాట్గా మారుతుంది. వైట్ ఫ్యాట్ స్లోగా కరుగుతుంది, బ్రౌన్ ఫ్యాట్ స్పీడ్గా కరుగుతుంది. అందుకని ఎన్నో సంవత్సరాల తరబడున్న వైట్ ఫ్యాట్ కూడా బ్రౌన్ ఫ్యాట్గా కన్వర్ట్ అయిందనుకోండి, మీరు వ్యాయామాలు చేసిన ఆహార నియమాలు ఫాలో అయినా కొంచెం స్పీడ్గా వెయిట్ లాస్ మీలో జరుగుతుంది అనమాట. ఫ్యాట్ లాస్ బాగా జరుగుతుందన్నమాట. అందుకని ఈ కన్వర్షన్ జరగటానికి బాగా ఉపయోగపడుతుందని ఒక రీజన్ చెప్పడం జరిగింది. ఇక రెండవది, ఒబిసిటీ ఉన్న వారిలో మైటోకాండ్రియల్ కౌంట్ని, అంటే కణాల్లో ఫైరింగ్ చేసే సెల్స్ ఉంటాయి మైటోకాండ్రియన్స్. ఈ మైటోకాండ్రియల్ని ఇంక్రీజ్ చేసి ఎక్కువ క్యాలరీస్ బర్న్ అయ్యేటట్టు చేయటానికి, మెటబాలిజం ఇంక్రీజ్ చేయటానికి యాలకు పొడి బాగా ఉపయోగపడుతున్నది అని నిరూపించడం జరిగింది. ఇక మూడవది ఏమిటంటే, లెప్టిన్ రెసిస్టెన్స్ వచ్చిందనుకోండి, మామూలుగా వెయిట్ పెరిగిపోతారు. అంటే లెప్టిన్ అనే హార్మోన్ ఆకలి కంట్రోల్ చేసే హార్మోన్ అనమాట. ఒబిసిటీ వచ్చే వారిలో ఈ లెప్టిన్ హార్మోన్ సరిగా పనిచేయదు. అది పనిచేసిందనుకోండి ఆహారం తినాలనే వాంఛ ఉండదు. ఇది పనిచేయదు అనుకోండి, ఆహారం పొట్ట నిండా తిన్నా మళ్ళీ గంట 2 గంటలు మళ్ళీ తింటే బాగుండని కోరిక వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అందుకని లెప్టిన్ హార్మోన్ పని చేయకుండా రెసిస్టెన్స్ వచ్చిన దాన్ని తగ్గించడానికి వీళ్ళకి ఆహారం పైన నియంత్రణ వచ్చి ఆహారం గ్యాప్ ఎక్కువైనా కూడా తినకుండా ఉండే మార్పు ఈ లెప్టిన్ హార్మోన్ బాగా పనిచేస్తూ వస్తుందన్నమాట. ఒబిసిటీ ఉన్న వారిలో ఈ లెప్టిన్ హార్మోన్ సరిగా పని చేయిందని సరిగా పని చేయించేటట్టు చేసేటట్టు యాలకు పొడి బాగా ఉపయోగపడుతుంది. ఇది ఇక మూడో లాభం అని చెప్పొచ్చు. నాలుగోది, ఫ్యాట్ సెల్స్ కూడా ఎక్కువ ఫ్యాట్ని తీసుకోకుండా, ఫ్యాట్ని వాడుకోకుండా కూడా ఉండేటట్టు యాలకు పొడి చేస్తున్నదట. ఇలాంటి బెనిఫిట్స్ అన్నీ ఒబిసిటీ ఉన్నవారికి యాలకు పొడి అద్భుతంగా ఉపయోగపడుతుందని ఇవ్వటం జరిగింది. ఇక మెయిన్ ఒబిసిటీ తగ్గించడానికి ఇంకొక రీజన్ ఏంటంటే, ఈ యాలకు పొడి అనేది ఒంట్లో పేరుకున్న ఎక్సెస్ వాటర్ని యూరిన్ ద్వారా బాగా బయటికి వెళ్ళేటట్టు కూడా న్యాచురల్ డైరెటిక్గా కూడా ఉపయోగపడుతుందని ఉంది. దానివల్ల ఒంటికి పట్టే నీరు కూడా బయటికి వెళ్తే వెయిట్ లాస్ కూడా వాటర్ తగ్గేసరికి తగ్గుతుందన్నమాట. ఇక దీనితో పాటు ఒక ముఖ్యమైన బెనిఫిట్ ఒబిసిటీ వారికి ఇస్తుంది. సంవత్సరాల తరబడి కొవ్వు కణాల్లో కొవ్వు నిలవ ఉండే కొద్దీ కొవ్వు కణాల్లో నిలవన్న కొవ్వు చెడిపోతూ ఉంటుందన్నమాట. నెయ్యి నిలవ చేస్తే నెయ్యి రంగు మారిపోయి చెడిపోయినట్లే కొవ్వు కణాల్లో నిలవన్న కొవ్వు చెడిపోయి అక్కడి నుంచి ఇన్ఫ్లమేషన్ మొదలవుతుంది. ఇప్పుడు పిండి నిలవ ఉందనుకోండి, అక్కడి నుంచి వండుకొస్తే ముక్కు వాసన రావటం, మెల్లగా పురుగు పుట్టే స్థితి కదా. అలాగే ఆ నిలవన్న కొవ్వు నుంచి ఇన్ఫ్లమేషన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది. ఒబిసిటీ వల్ల ఎక్కువ బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ రిలీజ్ అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ఇన్ఫ్లమేషన్ రకరకాలుగా అవయవాల మీద దాడి చేయటం, రకరకాల సమస్యలు రావటానికి కారణమవుతూ ఉంటుంది. ఒబిసిటీ ఉన్న వారికి బాడీలో రిలీజ్ అయ్యే ఈ ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి యాలకు పొడి అద్భుతంగా ఉపయోగపడుతుందన్నారు. దీన్ని ఎలా పరిశోధన చేశారంటే 1.5 గ్రామ్ యాలకు పొడి ఉదయము, 1.5 గ్రామ్ యాలకు పొడి సాయంకాలము, 12 వారాలు ఇట్లా ఇచ్చేసరికి బాడీలో ఫ్యాట్ సెల్స్ నుంచి రిలీజ్ అయ్యే ఇన్ఫ్లమేషన్ అనేది 60% తగ్గిపోయిందట. అంటే ఒబిసిటీ ఉన్న వారికి రకరకాలుగా కాంప్లికేషన్స్ కలగటానికి ఇన్ఫ్లమేషన్ కారణం. ఆ ఇన్ఫ్లమేషన్ 60% 12 వారాల్లో తగ్గిందని ఇవ్వటం జరిగింది. ఈ ఇన్ఫ్లమేషన్ తగ్గటానికి ఇందులో యాలకు పొడిలో ఉండే కెమికల్ కాంపౌండ్స్ ఏమని వాళ్ళు నిరూపించారంటే 1.8 సినియోల్, బీటా పైనోన్, అట్లాగే యూకలిప్టాల్ అని ఇట్లాంటి కెమికల్ కాంపౌండ్స్ యాలకు పొడిలో స్పెషల్గా ఉండటం వల్ల ఇన్ఫ్లమేషన్ కలిగించినప్పుడు రిలీజ్ అయ్యే TNF alpha, IL-6, IL-4, IL-1 ఇట్లాంటి వాటన్నిటిని ఇంటర్లూకిన్స్ అంటారు కదా, వీటన్నిటిని తగ్గించడానికి కెమికల్స్ కాంపౌండ్స్ న్యాచురల్గా ఉపయోగపడుతున్నాయి. అందుకని బాడీలో ఒబిసిటీ ఉన్న వారికి స్పెషల్గా విడుదలయ్యే ఈ ఇన్ఫ్లమేషన్ని బాగా తగ్గిస్తున్నదని సైంటిఫిక్గా 2017 సంవత్సరంలో ఇరాన్ వారు ఇది నిరూపించడం జరిగిందనమాట. ఇక చివరిగా తీసుకుంటే ఒబిసిటీ ఉన్న వారందరికీ లివర్ ఫ్యాటీగా అయిపోతుంది. ఫ్యాటీ లివర్ పెరిగే కొద్దీ SGOT, SGPT లాంటివి పెరగటము, డీటాక్సిఫికేషన్ లివర్ చేయకుండా ఉండటం, మరి కెమికల్స్ లాంటి వాటన్నిటిని బ్రేక్ డౌన్ చేయకుండా విష పదార్థాలను బాడీలో ఉంచేయటం లివర్ చేస్తూ ఉంటుందన్నమాట. అందుకని నిదానంగా లివర్ ప్యూరిఫికేషన్ తగ్గిపోతూ ఉంటుంది. మరి యాలకు పొడి ఈ లివర్కి బ్రహ్మాండంగా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా నిరూపించడం జరిగింది. రోజుకి 3 గ్రాముల యాలకు పొడిని ఇవ్వటం జరిగింది. 83 మందికి ఇచ్చారనమాట. ఒబిసిటీ వల్ల ఫ్యాటీ లివర్తో బాధపడే వారికి 83 మందికి 3 గ్రాముల యాలకు పొడిని ఇస్తే వాళ్ళలో ఏమేమి మార్పులు వచ్చాయి? ఇట్లా 10 వారాల పాటు యాలకు పొడిని ఇట్లా 3 గ్రాములు ఇవ్వటం వల్ల ఈ ట్రైగ్లిజరైడ్స్ అనేవి 38 mg తగ్గాయట. బ్లడ్ ట్రైగ్లిజరైడ్స్, బ్లడ్లో కొవ్వు అంత తగ్గింది.
అట్లాగే LDL అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ 40 mg తగ్గిందట. అట్లాగే SGPT, SGOT అనేవి కూడా లివర్ సెల్స్ రప్చర్ అయినప్పుడు రిలీజ్ అవుతుంటాయి బ్లడ్లోకి. ఆ సైటోప్లాజం అనేది బ్లడ్లోకి వస్తుంది. అవి వచ్చినప్పుడు SGPT, SGOT పెరుగుతుంది. ఇది కూడా మళ్ళీ వెనక్కి వస్తున్నాయి, తగ్గుతున్నాయి బాగా అని ఇరాన్ వారు దీన్ని కూడా పరిశోధన ద్వారా నిరూపించారనమాట. లివర్ హెల్దీగా అయి లివర్ మెటబాలిజం ఇంక్రీజ్ చేయటం ద్వారా ఈ ఫ్యాట్స్ అన్నిటినీ చక్కగా హెల్దీగా రెగ్యులేట్ చేసే మెకానిజం లివర్లో బాగా జరుగుతున్నది అనమాట. అందుకని ఒబిసిటీ ఉన్న వారికి లివర్ హెల్దీగా అవటానికి యాలకు పొడి కూడా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరికీ మంచిగా ఇష్టపడే యాలకు పొడి వెనక ఎన్ని సైంటిఫిక్ అద్భుతాలు దాగున్నాయి. కాబట్టి మరి ఏనాడో మన ఋషులు ఇలాంటివన్నీ ఇందులో గ్రహించి యాలకు పొడిని కాస్త వంటల్లో అప్పుడప్పుడు వాడుకునే ఒక ఆచారం పెట్టారనమాట. దాన్ని ప్రత్యేకంగా ఒక మెడిసిన్ లాగా ప్రతిరోజు 3 గ్రాములు కానీ 5 గ్రాములు కానీ ఇట్లా వాడినప్పుడు ఒబిసిటీ ఉన్నవారు ఇలాంటి మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.